శాఖ ఆధ్వర్యంలో ఈరోజు స్వామి వివేకానంద అంటే యువకులందరికీ కూడా ఆదర్శమైనటువంటి స్వామి వివేకానంద జాతీయ యువజన దినోత్సవం నాడు ఈ నిరుద్యోగులు మరి లైబ్రరీలో ఉండాలన్నా రోడ్ల మీద ఉండాలన్నా అని తేల్చుకునేలాగా ప్రశ్నార్థకం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలాగా నిరుద్యోగులందరూ కూడా కలిసి స్వామి వివేకానంద గారికి తమ గోడును వెల్లబుచ్చుకునేలా వినతి పత్రాన్ని ఇచ్చారు. ఈ దీంతోనైనా ప్రభుత్వానికి కనువిప్పు కలిగి వాళ్ళు హామీ ఇచ్చినట్టుగా సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ వేస్తామన్నారు. జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్గా చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలాగా నిరుద్యోగులందరూ కూడా లైబ్రరీని వీడి రోడ్డు బాట చేపట్టి స్వామి వివేకానంద గారి దయ వలన మరి చెవిటి గుడ్డి ప్రభుత్వానికి కనువిప్పు కలిగి వాళ్ళు హామీ ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని దానికోసం ఇటు నిరసన తెలిపి స్వామి వివేకానంద గారి జయంతికి వారి నివాళులు అర్పించి వారి స్ఫూర్తిగా వారి విగ్రహానికే మరి ఈరోజు వినతి పత్రం ఇచ్చినాం. ఎందుకంటే ఇటు ఏ జిల్లా యంత్రాంగం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కానీ నిరుద్యోగుల గోడు వినడానికి అశోక్ నగర్ లైబ్రరీకి వెళ్ళడానికి మొహం చాటేసినటువంటి శాఖ ఆధ్వర్యంలో ఈరోజు స్వామి వివేకానంద అంటే యువకులందరికీ కూడా ఆదర్శమైనటువంటి స్వామి వివేకానంద జాతీయ యువజన దినోత్సవం నాడు ఈ నిరుద్యోగులు మరి లైబ్రరీలో ఉండాలన్నా రోడ్ల మీద ఉండాలన్నా అని తేల్చుకునేలాగా ప్రశ్నార్థకం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలాగా నిరుద్యోగులందరూ కూడా కలిసి స్వామి వివేకానంద గారికి తమ గోడును వెల్లబుచ్చుకునేలా వినతి పత్రాన్ని ఇచ్చారు. ఈ దీంతోనైనా ప్రభుత్వానికి కనువిప్పు కలిగి వాళ్ళు హామీ ఇచ్చినట్టుగా సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ వేస్తామన్నారు. జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్గా చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలాగా నిరుద్యోగులందరూ కూడా లైబ్రరీని వీడి రోడ్డు బాట చేపట్టి స్వామి వివేకానంద గారి దయ వలన మరి చెవిటి గుడ్డి ప్రభుత్వానికి కనువిప్పు కలిగి వాళ్ళు హామీ ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని దానికోసం ఇటు నిరసన తెలిపి స్వామి వివేకానంద గారి జయంతికి వారి నివాళులు అర్పించి వారి స్ఫూర్తిగా వారి విగ్రహానికే మరి ఈరోజు వినతి పత్రం ఇచ్చినాం. ఎందుకంటే ఇటు ఏ జిల్లా యంత్రాంగం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కానీ నిరుద్యోగుల గోడు వినడానికి అశోక్ నగర్ లైబ్రరీకి వెళ్ళడానికి మొహం చాటేసినటువంటి రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు మరి ఇకనైనా నిరుద్యోగుల గోడు తెలుసుకొని వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలి. వాళ్ళు హామీ ఇచ్చినట్టుగా జాబ్ నోటిఫికేషన్లు వెంటనే ప్రకటించాలి. లేదంటే నిరుద్యోగుల ఆగ్రహానికి మరి గురికాక తప్పదు. రానున్న ఎన్నికల్లో కూడా నిరుద్యోగులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ఈ వాళ్ళను నమ్మించి మోసం చేసినందుకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. Thank you. జై తెలంగాణ.
నా పేరు వినోద. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల నుంచి వరకు ఒక్క జాబ్ కూడా రిలీజ్ చేయలేదు. ఓట్లకు వచ్చిన రోజేమో 2 లక్షల పేపర్, బ్యాలెట్ పేపర్ మీద ప్రింటింగ్ చేసి 2 లక్షల ఉద్యోగాలు విడుదల చేస్తాం, ఉన్న నిరుద్యోగులందరికీ భర్తీ చేస్తాము, నిరుద్యోగ యువతకు కొంత అమౌంట్ అన్నట్టు మెన్షన్ చేసి 5,000 ఎంతనో ఇస్తామని మెన్షన్ చేసి మరీ మాట్లాడిర్రు. అట్లా మాట్లాడిన వాళ్ళు 2 సంవత్సరాలు అవుతుంది వాళ్ళు అధికారంలోకి వచ్చి, ఇంతవరకు కూడా ఒక్క ఉద్యోగం విడుదల చేయలేదు. వాళ్ళు కన్నులు మూసుకొని పాలిస్తున్నారా మరి ఎట్లా పాలిస్తున్నారా అనేది అర్థమైతలేదు. వాళ్ళు ఒక్కసారి మేము ఎట్లా తిరుగుతున్నామో రోడ్ల మీద వాళ్ళకి అర్థమైతే వాళ్ళు జాబ్ క్యాలెండర్ వెంటనే రిలీజ్ చేస్తారని మేము అందరం కోరుకుంటున్నాము. ఈరోజు వివేకానంద జయంతి వలన మేమందరం జాతీయ యువజన దినోత్సవం కాబట్టి మేమందరం ఈరోజు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి తీసుకొచ్చిన నడుస్తున్న ప్రభుత్వానికి మేము ఒక్కటే విన్నతి కోరుకుంటున్నాం, మాకు ఎంత వీలైతే అంత తొందరగా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి మా జీవితాలు నిలబెట్టాలని కోరుకుంటున్నాం.
విడుదల చేయాలి జాబ్ క్యాలెండర్లు వెంటనే. తెలంగాణ వర్ధిల్లాలి, తెలంగాణ నిరుద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి, తెలంగాణ నిరుద్యోగుల ఐక్యత. విడుదల చేయాలి జాబ్ నోటిఫికేషన్లు వెంటనే.